Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ప్రాజెక్ట్స్ తో అనుపమ బిజీ బిజీ. రీసెంట్గా టాలీవుడ్ నుంచి వచ్చిన క్రేజీ హిట్ చిత్రాల్లో స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ హీరోగా, anupama parameswaran హీరోయిన్గా నటించిన చిత్రం tillu square కూడా ఒకటి. తెలుగులో కొంచెం గ్యాప్ తర్వాత అందులోని మంచి గ్లామరస్ రోల్లో anupama చేసిన మొదటి సినిమా ఇది కావడంతో మంచి బజ్ నెలకొంది. ఇక ఎట్టకేలకు anupama సాలిడ్ హిట్ని అందుకోగా ఈ సినిమా తర్వాత anupama నుంచి మరిన్ని క్రేజీ సినిమాలు రాబోతున్నాయి. ఇప్పుడు tillu square తర్వాత మొత్తం ఐదు సినిమాలు anupama నుంచి ఉన్నాయి. వాటిలో హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మతో ఆక్టోపస్ అనే సినిమా చేస్తుండగా దీని తర్వాత సినిమా బండి దర్శకుడితో పరదా అనే సినిమా అనౌన్స్ చేసింది. ఇక తమిళం నుంచి పెట్ డిటెక్టివ్ అనే చిత్రాన్ని ప్రణీష్ విజయ్ దర్శకుడు చేస్తుండగా మరో క్రేజీ ప్రాజెక్ట్ బైసన్ ధ్రువ్ విక్రమ్ హీరోగా మరి సెల్వరాజన్ దర్శకత్వంలో పా రంజిత్ ఒక నిర్మాతగా చేస్తున్నారు. ఇక ఫైనల్గా లాక్డౌన్ అనే ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ని ఏఆర్ జీవా దర్శకత్వంలో భారీ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్లో ఆమె చేస్తుంది. ఇలా మొత్తానికైతే ఒక క్రేజీ లైనప్తోనే anupama ఇక బిజీ బిజీగా ఉండనుంది అని చెప్పాలి.